Hello dear friends and subscribers, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో భారతదేశ వారసత్వ సంపదల్లో ఒకటైన అతి పురాతన సూర్య దేవాలయాన్ని అయితే ఈ వీడియో బ్లాగ్లో మీ అందరికీ చూపించబోతున్నాను. ఎంట్రీ అయితే కనుక చాలా బాగుంది లోపలికి వెళ్ళేటప్పుడు అయితే కనుక. అలాగే వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. Let's go to the video. Open ground అయితే సూపర్ ఉంది. అటుపక్క మీకు కనిపిస్తుంది కదా, అది సముద్రం. మళ్ళీని ఇక్కడ మనం చూసామంటే కనుక సూర్య దేవాలయం ఉంది. లాస్ట్ టైం ఒక 2 years back, 2.5 years back ఇక్కడ చైనా అధ్యక్షుడు వచ్చినప్పుడు మోడీ ఇక్కడే సమావేశం పెట్టాడు అనమాట. చైనా అధ్యక్షుడు ఇక్కడికి వచ్చేటప్పుడు. సో చూస్తున్నారు కదా, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళని అయితే కనుక ఇలా వెహికల్స్లోనైతే తీసుకెళ్తారు. అలాగే హ్యాండిక్యాప్డ్ అలాంటి వాళ్ళు అయితే కనుక లేడీస్ లాంటి వాళ్ళని అలాంటి వెహికల్స్లో తీసుకెళ్ళి అన్ని ఏరియాస్ చూపిస్తారు. సో మీకు దూరంగా కనబడుతుంది కదా, ఇదే సూర్య దేవాలయం. మీరు దూరంగా చూస్తున్నారు కదా, అదే సముద్రం. సముద్రం ఒడ్డునే సూర్య దేవాలయం. చూడండి ఎంత చక్కగా ఉందో ఏరియా అయితే. చూస్తారు కదా, ఇలా షేప్ పెట్టాడు, మళ్ళీ అలా రావాలి. యాక్చువల్గా అయితే చాలామంది ఇలా స్ట్రైట్గా నడిచి వెళ్ళిపోతారు, అలా కాకుండా ఇటు అటు సముద్రం, మధ్యలో కొంచెం ఎదరకొచ్చినటువంటి ఏరియాలో టెంపుల్ అనమాట ఇది. చూడండి సముద్ర పొలాలు ఎలా వస్తున్నాయో. ఈ బీచ్ అనమాట, mahabalipuram beach ఏరియా ఇది. మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా mahabalipuram beach ఏరియా కంప్లీట్గా. సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి mahabalipuramలో ఉన్న రాక్ గార్డెన్ ఒక పక్కన, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీచ్ ఒక పక్కన, అలాగే ఇంకో సైడ్ చూస్తే ఇక్కడ ఉన్న సూర్య దేవాలయం. ఇది ఇప్పటిది కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన సూర్య దేవాలయం. అలాగే అప్పుడు కట్టిన కట్టడాలు నమూనాలు చూడండి, పునాదులు అనమాట ఇవి. అలాగే ఉంచేశారు. ఇంకా ఇప్పుడైతే నేను mahabalipuram, నా బ్యాక్ సైడ్ మీకు టెంపుల్ కనిపిస్తుంది కదా, కొంచెం ఇటైతే లైటింగ్ ఉంది, అక్కడైతే అస్సలు లైటింగ్ లేదబ్బా అసలు. ఇక్కడైతే లైటింగ్ ఉంది. అలాగే నేను ఈ చివరి నేను దేనికి వచ్చాను, ఏం చూపించడానికి వచ్చాను అనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి అనమాట, ఇదంతా సముద్రం, ఇదంతా కూడా సముద్రం అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఫిషర్ మ్యాన్స్. అలాగే ఇక్కడ సీ ఫుడ్స్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో బీచెస్ అనేవి ఎప్పుడు మనం రెగ్యులర్గా చూసేదే కాబట్టి అక్కడ ఎక్కువ చూడడానికి అయితే ఏం లేదు. సో ఇప్పుడు మళ్ళీ అయితే మనం ఈ టెంపుల్ని ఒక్కసారి క్లియర్గా ఈ టెంపుల్ గురించి అయితే మీకు చెప్తాను. ఇది మీకు చెన్నై నుంచి గట్టిగా అయితే ఒక హాఫ్ అన్ అవర్, ఫాస్ట్గా వస్తే హాఫ్ అన్ అవర్, కొంచెం లేట్గా వచ్చే వాళ్ళకైతే కనుక ఒక 1 అవర్ జర్నీ అంతేనమాట.
చాలా బాగుంటుంది టెంపుల్. ఇది వన్ ఆఫ్ the heritages టెంపుల్స్లో ఒకటి టెంపుల్. ఇక్కడ మీరు చూడొచ్చు, సముద్రం అయితే ఫుల్గా అలల మీద అయితే ఉంది. ఇప్పటిదాకైతే లైట్గా వర్షం అయితే పడింది. ఇక్కడ ఉన్న సూర్యదేవాలయానికి ముందు ఇక్కడున్న ఒకసారి నా బ్యాక్ సైడ్ ఉన్న ఈ నల్లని గోడలు చూడండి. ఇది హరప్ప మొహంజదారో కాలానికి తర్వాత వచ్చిన కాలానికి చెందినవి ఇవన్నీ కూడా. ఇక్కడ చూసారంటే కనుక ప్రాచీన చరిత్ర ఎలా ఉందనేది క్లియర్గా తెలుస్తుంది మీకు. ఇవి ఎన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించారనేది మీకు ఇక్కడ ఇండెక్స్ అంటే ఇక్కడ పెట్టిన నోటీసెస్లో చూస్తేనే తప్ప మీకు ఏమాత్రం తెలియదు. బట్ ఈ ఇంత పురాతన చరిత్రను అయితే అందరికీ అందించే క్రమంలో ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఒకసారి దూరం నుంచి అయితే మీకు నేను సూర్యదేవాలయాన్ని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను జూమ్ చేసుకుంటా సూర్యదేవాలయం పైన ఉన్న ఆ ఆలయ గోపురాన్ని అయితే చూపిస్తున్నా చూడండి. ఆ క్రౌడ్ అయితే గట్టిగానే ఉన్నారు ఇక్కడ ఈరోజు. అప్పట్లో గ్రౌండ్ లెవెల్ అనేది అంత కిందకు ఉండేది. చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్న సూర్య దేవాలయం ఎంత టీవీగా చూస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇవన్నీ కూడా ఆ కాలానికి చెందిన నందీశ్వర మూర్తులను అయితే గోడ మీద ప్రతిష్ఠించి అయితే ఇక్కడ ఉంచారు. మెయిన్ ఎంట్రీ అయితే ఇక్కడ ఉంది. ఇప్పుడైతే నేను mahabalipuramలో ఉన్న సూర్య దేవాలయం దగ్గర అయితే ఉన్నాను. నా బ్యాక్ సైడ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడైతే సూర్య దేవాలయం ఉంది. అలాగే దీనికి నేను 2013లో వచ్చాను లాస్ట్ టైం. మళ్ళీ ఆల్మోస్ట్ 10 years తర్వాత అయితే ఇప్పుడైతే మళ్ళీ నేను ఈ సూర్య దేవాలయం దగ్గరికి అయితే వచ్చాను. చూడండి ఎలా ఉందనేది, అసలు వేరే లెవెల్. సూర్య దేవాలయము మజాక్ అన్నంత ఇదిగా ఉంది. చాలామంది టూరిస్టులు అయితే ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావాలనుకుంటే వీకెండ్స్ లో అవాయిడ్ చేసేసి రావడానికి అయితే ట్రై చేయండి. ఆలయం అయితే కనుక వేరే లెవెల్లో అయితే ఉంది. మీరు చూడొచ్చు, ఇవంతా కూడా సూర్య దేవాలయానికి సంబంధించినవే. ఇక్కడ మీరు అన్నీ చూసేవన్నీ కూడా నందీశ్వర మూర్తుల్లాగా ఉన్నటువంటి రాతి శిల్పాలు. ఈ సూర్య దేవాలయంలో ఉన్నటువంటి వీటిలో చెప్పుకోదగ్గింది ఏంటంటే ఈ ఏరియాని కన్స్ట్రక్ట్ చేసిన విధానం అనమాట. కొంతమంది రాజులు దండయాత్రలు చేసిన తర్వాత కొన్ని విగ్రహాలు అయితే ఇలా పూర్తిగా నాశనం అయిపోయినాయి అనమాట. ఈ టెంపుల్లో ఉన్నటువంటి మెయిన్ కాళ్ళ మండపాన్ని ఆ తర్వాత జరిగిన యుద్ధాల్లోనైతే కొంతమంది ముస్లిం రాజులు పడగొట్టేశారు అనేది అయితే కనుక మనకి హిస్టారికల్ ఎవిడెన్స్ ఉంది. ఆలయంలో ఉన్నటువంటి పడమట గోపురం, అలాగే పడమట ఎంట్రన్స్ అనమాట ఇది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా టెంపుల్లో భాగం. ఈ సూర్య దేవాలయం ముందైతే ఉన్నాను ఎగ్జాక్ట్గా. ఇక్కడైతే కనుక మొబైల్ కెమెరాకి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఇక్కడ మీరు చూసేది ఆ దేవతామూర్తి అయితే లోపల మీరు చూడొచ్చు. ఏంటంటే లోపల ఉన్నాయి విగ్రహాలు కనపడుతున్నాయి క్లియర్గా. ఓకే, విగ్రహాలు కనపడుతున్నాయి అంటే ఒకసారి మీకు బ్యాక్ కెమెరా ఆన్ చేసి క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఆ కాలంలో ఎలా చెక్కారు, అది ఎలా, ఆ శిల్పకళ ఎలా ఉందనేది. అంటే టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ లోపలికి చూస్తే మీకు విగ్రహాలు ఉంటాయి. ఒక్క నిమిషం, కనిపిస్తున్నాయి కదా లోపల. సూర్య దేవాలయంలో ఉన్న ఈ విగ్రహాలు, ఈ సైడ్ అంతా కూడా కంప్లీట్గా విగ్రహాలు ఉండేవి. సో ఇవన్నీ కూడా యుద్ధాల్లో తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రాజులు ఓడిపోయిన తర్వాత ఇటుగా వచ్చినటువంటి ఆ తర్వాతి తరం ఆఫ్ఘనిస్తాన్ ఆ సేనల నుంచి వచ్చినటువంటి రాజులైతే కనుక ముస్లిం రాజులైతే దీన్ని చాలా వరకు నాశనం చేసేసారని అయితే చెప్పొచ్చు. ఇదంతా కూడా ఆలయ గోపురం, రాతి గోపురం ఇది. నేను 2013లో వచ్చినప్పుడైతే కనుక ఇప్పుడు మీకు లోపల కనిపిస్తుంది కదా, ఆ లోపల కూడా ఎంట్రీ ఉండేది. మీకు ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, ఇది శివలింగం. ఇది దీన్ని కూడా ఆ రాజులు వదిలిపెట్టలేదు. ఆ తర్వాత వచ్చిన ముస్లిం రాజులు వీటిని ఖచ్చితంగా ఈ శిల సంపద ఏది ఉండకూడదు, ఆలయాలు అనేవి ఉండకూడదని ఆ ఉద్దేశంతో ఆ రోజుల్లోనైతే ఆ దేవాలయాలు అనే వాటిని అన్నింటినీ పగలగొట్టేసేవారు అనమాట. మీరు స్ట్రక్చర్లో ఇక్కడ గమనించవచ్చు, ఒకసారి చూడండి. ఇక్కడ ఒక విగ్రహం మాదిరిగా ఉండేది, ఆ బాక్స్ లాగా ఎదరకొచ్చిన స్ట్రక్చర్ ఉండేది. అదంతా కూడా కంప్లీట్గా పగిలిపోయినట్టుగా మీకు క్లియర్గా కనపడుతుంది. ఆలయం లోపల ఉన్నటువంటి ఏరియా చూపిస్తున్నా మీకు ఇప్పుడు ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి చూసినా కానీ మనకి గోపురం చూసారు కదా, అది రాతి గోపురం. అలాగే మీకు ఈ బ్యాక్ ఏరియా నుంచి చూపిస్తూ ఉంటే కంప్లీట్గా ఈ ఆలయం యొక్క స్ట్రక్చర్ కంప్లీట్ ఆలయం అయితే మీకు కనిపిస్తుంది. కొంచెం లైటింగ్ ఉంటే ఇంకా బాగుండేది, బట్ మొత్తం ఇక్కడ మబ్బు పట్టేసి ఉండడం వల్ల అయితే ఏం కనిపించట్లేదు అనమాట. మీకు సౌండ్ అనిపిస్తుంది కదా, అదంతా కూడా పక్కన ఉన్నటువంటి సముద్రాన్ని నుంచి వచ్చేటటువంటి సౌండ్ అదంతా. ఈ గార్డెన్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఒకసారి ఆలయాన్ని ఇంత లాంగ్ లుక్ నుంచి ఒకసారి చూడడానికి ట్రై చేయండి. మీకు చాలా వరకు ఆలయం మీద ఉండాల్సిన అన్నీ కూడా ఏవో మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. చూడండి కొన్ని కొన్ని ఏరియాస్లో అవన్నీ కూడా దాడుల్లోనూ దండయాత్రల్లోనూ విధ్వంసాల్లో, ఖచ్చితంగా చెప్పాలంటే తెలుగులో ఒక వర్డ్ విధ్వంసం చేసేసారనమాట. మొత్తం చూసారు కదా, అదంతా కూడా పడగొట్టేశారు. మరి ఈ ఆలయ గోపురం మీద చూడండి, ఇక్కడ మీకు ఫేసెస్ కనపడతాయి చూసారా. లైటింగ్ అయితే సరిగ్గా కనిపించట్లేదు, కానీ ఇక్కడ ఇటు సైడ్ చూపిస్తున్నాను చూడండి, కొన్ని ఫేసెస్ కింద కనపడుతున్నాయి చూసారా. అంత బాగా చెక్కారు ఇది. అవసరాల కోసం రాతితోనే చేసినటువంటి తొట్టె అనమాట ఇది, రాతితో చేసిన తొట్టె. టూరిస్టులు అయితే కంటిన్యూగా అలా వస్తూనే ఉన్నారు ఈ సూర్య దేవాలయం దగ్గరికి. అలాగే కొంతమంది ఫారినర్స్, నార్త్ ఇండియన్స్.
చూస్తున్నారు కదా ఇవంతా బాగున్నాయో. ఇక్కడి నుంచి వస్తుంటే ఈ సూర్య దేవాలయం కూడా అంతకంటే బాగుందన్నమాట. ఈ సౌత్ ఇండియా ట్రిప్లో భాగంగా మనం అయితే కనుక ఈ ఏరియాస్ అన్నీ మనం కవర్ చేసుకుంటా ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం సూర్య దేవాలయం దగ్గరికి అయితే వచ్చాం. ఇది వాటర్ ఫౌంటైన్, ఆ రోజుల్లో వాళ్ళు యూస్ చేసిన వాటర్ ఫౌంటైన్ ఇది. చూస్తే ఇక్కడి నుంచి చూస్తే ఒకసారి చూడండి, మీకు లైట్ హౌస్ కనపడుతుంది. అదిగో light house, Mahabalipuram light house అనమాట అది. ఒక్కసారి చుట్టూ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫొటోస్ తీసుకునే వాళ్ళతో ఈ సూర్య దేవాలయం అయితే ప్రజెంట్ అయితే చాలా బిజీ అయిపోయింది. ఫారినర్స్ కూడా చాలామంది వచ్చారు, బీభత్సంగా వస్తున్నారు క్రౌడ్. తెలుగు వాళ్ళు. మేము mahabalipuram నుంచి తంజావూరు అయితే వెళ్తున్నాం. యాక్చువల్గా ట్రిప్లో ఇక్కడ నుంచి చెన్నై వచ్చిన తర్వాత చెన్నై నుంచి అయితే ట్రిప్లో చేంజెస్ ఉంటాయి అనుకున్నాం కదా. యాక్చువల్గా మా ట్రిప్లో మేము పాండిచేరి అలాగే చిదంబరం, కుంభకోణం కూడా మా ట్రిప్లో ఉన్నాయి అనమాట. అంటే మేము అనుకున్న లిస్ట్లో ఉన్నాయి. సో ఇప్పుడు దాన్ని మూడింటిని అంటే ఏంటంటే పాండిచేరి, చిదంబరం, కుంభకోణాన్ని యాక్సెప్ట్ చేసి అంటే వాటిని వదిలేసి ఇప్పుడైతే కనుక తంజావూరు అయితే వెళ్ళిపోతున్నాం. నైట్కి కుదిరితే ఎక్కడైనా మధ్యలో క్యాంప్ వేసుకోవడం, లేదంటే చివరికి తంజావూరు వెళ్ళిపోయి అక్కడ స్టే చేయడం అనేది వెళ్ళిన తర్వాత అయితే తెలుస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము mahabalipuram అవుట్కట్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి హైవే అయితే ఎక్కేస్తాం. హైవే తీసుకుంటే డైరెక్ట్గా ఇక్కడ నుంచి పాండిచేరి చూడండి 95 కిలోమీటర్స్, చిదంబరం 120 130 ఉంది ఇక్కడ నుంచి. ఇప్పుడైతే మనం ఇంకా కంప్లీట్గా హైవేలోకి అయితే వెళ్ళిపోతున్నాం.
నువ్వు
ఇప్పుడు టైం అయితే కనుక 3:45 అయితే అయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడైతే మన కార్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే కనుక మేము mahabalipuram నుంచి మదురై వెళ్ళే రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ తమిళనాడు బార్డర్స్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే కనుక ఇంకా మదురై నుంచి పళని, పళని తర్వాత కోయంబత్తూర్, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ వీడియోలో అయితే వస్తాయి మీకు. ప్రస్తుతం అయితే ఒక పెట్రోల్ బంక్ ముందైతే ఆపాం. సో నైట్ 11 తర్వాత అయితే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. వెళ్తున్నాయి కదా లారీలు వెళ్తున్నాయి. నైట్ 11 తర్వాత అయితే కనుక వెహికల్ అయితే ఇక్కడ ఆపేసి పడుకున్నాం అనమాట. 1 వరకు కొంచెం బాగానే నిద్ర పట్టింది నాకు. 1 నుంచి అయితే అసలు ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. సో లేచి అలా ఫోన్లో చెస్ గేమ్ ఏదో ఉంటే ఆడుకున్నాను.
సో అప్పటి నుంచి అయితే అలా బయట కూర్చున్నాను. ప్రజెంట్ అయితే టైము 3:45 అయింది. మ్యాక్స్ 4, 4:30కి అయితే స్టార్ట్ అవుతాం. ఒక లొకేషన్ ఉంది, ఒక మంచి టెంపుల్ ఉంది. డైరెక్ట్గా పేరు చెప్పడం ఎందుకు, వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సన్ రైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ప్లేస్ కూడా ఇంతకుముందు మీరు నాకు తెలిసి యూట్యూబ్లో ఆ టెంపుల్ గురించి చాలా తక్కువ అయితే చూసుంటారు. ఆ టెంపులే కాదు, అది పెద్ద హెరిటేజ్ హిస్టరీ ఉన్నటువంటి ప్లేస్ అనమాట కూడా. అది పంచర్ షాప్ దగ్గర అనమాట. ఒక పంచర్ షాప్ దగ్గర స్పేస్ అయితే ఉంటే వెహికల్ని ఇక్కడ పెట్టేసి లోపల పడుకున్నాం మేము. ఈ బల్ల దగ్గర దగ్గర దగ్గరగా ఒక 2 అవర్స్ నుంచి కూర్చున్నాను. ఈ బల్ల మీద ఇటు అటు సరదాగా కూర్చుని ఇక్కడ కూర్చుని ఉన్నా.